Audio Jungle.
Telangana సాహిత్యం ఉంది కనుక తెలంగాణ యొక్క ఆస్తిత్వం అన్నప్పుడు తాను బతుకుతూ ఇతరులను బతికించే అస్తిత్వం. తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ భాష, తెలంగాణ భాషకు ఒక స్వభావం, ఒక స్వభావం అది. ఆధిపత్యాలను ధిక్కరించుతూ నిలబడే భాష. మీరు ఉర్దూలోనే రాయాలి, ఉర్దూనే మాట్లాడాలన్నప్పుడు 1500 యక్షగానాలు ప్రజల భాష రాసి, ఆ యక్షగానాలలో బుడ్డరకాని పాత్ర వచ్చిన యక్షగానాలు ఇచ్చిన ప్రాంతం తెలంగాణ ప్రాంతం. యక్షగానం రాదు ఎప్పుడు రాదు ధిక్కరించడం కోసం. ఏనాడు ధిక్కారం ఉంటుంది, భయం ఉంటుంది, అనుకుంటుంది, శరణన్న వాళ్ళని క్షమించే తత్వం ఉంటుంది. ఎవరు ఏ రూపంలో పెత్తనం చేసినా తెలంగాణ భరించడం నేలకు నడుస్తాం. ప్రపంచంలోని నేనేదో నేను కానీ తెలంగాణ ఉద్యమకారులు కానీ రచన చెప్తున్న మాట కాదు. ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ నేలకు గొప్ప చరిత్రని ఫ్యాషన్ ప్రపంచం ఉన్నా కానీ తెలంగాణ చదివారంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు ఉంటారు. నిరాడంబర విలువలకు తనకున్న 2 ఎకరాల పొలం 3 సార్లు ఎమ్మెల్యే, తనకున్న 2 ఎకరాలు ప్రజలకు ఇచ్చేసి బతికినంత కాలం విలువలకు ప్రతీకగా బతికి ఏమీ సంపాదించుకోకుండా జనములో ఉన్న ఉప్పల మనుషులు లాంటి నాయకులు ఇక్కడ ఉంటారు. 6 సార్లు ఆర్థిక పాటలంటే ఒక్క సుఖ సత్రే సదురాలన్నా ఆడిపోతుంది. ఇక్కడ చెవిరాల భాగయ్య ఆంధ్ర ప్రాంతంలో చింతామణి నాటకం రాకముందే తెలంగాణలో కాంచనమాల వేష నాటకంతో చేశాడు. ఆంధ్ర ప్రాంతంలో రాధా పాత్ర లేకముందే కాంతామతి పాత్ర సృష్టించినాడు. అక్కడ సుబ్బిశెట్టి లేకముందే ఆ చిట్టు.
మనం ఉన్న దగ్గర కొంచెం సౌండ్ ఉండాలి కొంచెం.
వీళ్ళ కృషికి ఎన్నిసార్లు మనం అభినందించినా తక్కువనే. నాకు ఈ వేదిక తెలియజేస్తూ మీకు ఏమైనా పాట వినిపించాలా అయితే సురేష్ బొబ్బిలికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా, రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గమంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా, నిన్ను కన్నా మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా, నీకు కోపం వస్తే కొంత దూరిస్తే నేను దాటనంట, కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావాలంటా. రాంబాయి నీ మీద నాకు మనసాయనే ఏనాడు నీడైతనే రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదని బొమ్మ, ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చిటిమంట దాకా అడుగుల్లో అడుగు, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు వలుకంగా, తొలిసారి నీ చూపు తనువార తాకంగా, పొంగిందే నాలోన పచ్చి ప్రేమల గంగా. రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. రాంబాయి నీ మీద నాకు మనసాయనమ్మా. నేల మీద పుట్టేనమ్మా, అడుగు మోపుతుంటే గొడుగులాగా మారి పూల కొమ్మలు వంగేనమ్మా. ఇంత బాగా ఆదరించినందుకు కూడా, నా పాటని మీ వాల్ మీద చేరేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. చాలా డాడీ, ఇది మీరు డిస్కస్, నాకు వాళ్ళు ఇచ్చే అవార్డు కంటే మీ నోటి నుంచి వచ్చిన మాట నాకు అతిపెద్ద అవార్డు డాడీ. నాకు అది రాకున్నా పర్వాలేదు. Thank you. ఇంకేమైనా చెప్పాలా? గుండెల త్యాగం జెండాగా విరబూసే, ఇన్నేండ్లకు వీరులు నడిచిన దారిలో వెన్నెల కాసే, ఎనలేని ఏడుపు కంఠం మానని సంకెళ్ళే తెగినై సంబరమే చేద్దామన్నా, అరచిందులు వేద్దాం రారో చిలుకూరి బాలన్న, చీకు చింతలు వీడెను రో చవిడిక మోగిద్దామన్నా. ప్రతి పూట ఏదో చోట అలజడితో మేలుకునే మన 10 జిల్లాల పల్లెల్లో పనివాడు పసివాడు తమ వంతుగా నడిపిరి పోరు. ఏనాడు కనులారా నిదరోలేదే ఏ ఊరు. చరితను చదివిన చోటే చరిత్ర సృష్టించి విద్యార్థులు నడిచారమ్మ పాలకులను వంచి. విజయానికి విప్లవరథమే చేరువైతుంటే విశాలాంధ్ర పేరుకు నేటితో కాలం చెల్లిందే. దుమ్ము దుమారమాడుదము రారో వేములవాడ రాజన్న. ఇదే మన సాహిత్య సమ్మేళనం. మన గుండె గుణము, అది గునుగు వనము, అందరికీ.
It's such an honor, na? Vani garu, please join us.
చప్పట్లు ప్లీజ్. అన్న, అస్సాం వెళ్తున్న ఫ్లైట్ ఉండి కూడా మీరు మాకోసం స్పెండ్ చేశారు.
Thank you.
00. Okay sir, చెప్పండి. ఓకే. తెలంగాణ, తెలుగు రెండు రాష్ట్రాల ఎన్ఆర్ఐల కలయికలో 10 సంవత్సరాలుగా అద్భుతంగా కొనసాగుతున్న ఈ టీటీఏ 10వ వార్షికోత్సవ కార్యక్రమానికి తెలంగాణలో పుట్టిన కవులని, కళాకారులని అందరినీ సమీకృతపరిచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన తెలంగాణ తెలుగు టీటీఏ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది మాలో ఇంకా కొంత స్ఫూర్తిని నింపింది. ఇంకా మంచి పాటలు రాయాలి, మంచి పాటలు పాడించాలి, మంచి వర్క్ చేయాలి, బాగా సాహిత్యం పట్ల, భాష పట్ల కట్టుబడి పనిచేస్తే ఇంత మంచి గౌరవం దక్కుతుందనేది ఈ కార్యక్రమం ద్వారా అర్థమైంది. Thank you very much. ఈ కార్యక్రమం నిర్వహించిన మల్లారెడ్డి గారికి, ఆయన అనుచరులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
టీమ్ సంపంగి. యాక్చువల్లీ మేము ఈరోజు తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ అనే సంఘం వల్ల 10th యానివర్సరీకి వచ్చామండి. And we are one of the sponsors. మేము వచ్చి సంపంగి బయోఫార్మ్స్ అండి, మాదాపూర్లో ఉంది. We are doing organic cultivation in Narayankhed in 500 acres అండి. And we are providing organic food to the customers అనమాట. Means it's like a health, wealth and happiness to you and your next generations అని. We are like a sustainable farming చేస్తున్నామండి. And we are the sponsors. And రీసెంట్గా టీటీఏతోని we have one programme కూడా అయ్యింది నారాయణఖేడ్లో, where we taken care of 30 స్కూల్స్ని మేము అడాప్ట్ చేసాము అండ్ టూ విలేజెస్ని కూడా అడాప్ట్ చేసాము ఇన్ సంపంగి చారిటబుల్ ట్రస్ట్లో. Thank you. తానా కార్యక్రమంకి మేము స్పాన్సర్లమండి. One of the sponsors Sampangi Biofarms. We are family of Sampangi.
Okay.
We focus in all these courses right here, international courses, global education కోసం కావాల్సిన కోర్సెస్ అన్నీ, అంటే IELTS, TOEFL, PTE and inter curriculums కూడా చెప్తామండి, ఐబీడిపి లాంటి కరిక్యులమ్స్. సో ఎవరికైనా అబ్రాడ్ వెళ్ళాలన్నా మొత్తం ప్రాసెస్ అంతా సో మా టీం అందరు చూసుకుంటారు. అండ్ యా, that అంటే చాలామంది ఈ మధ్య అబ్రాడ్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు కదా. సో పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ చాలామందిని చూసాను ఇక్కడ. వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తే చాలా we can help them out a lot. అందుకని I think this stall is like మాకు ఒక మంచి opportunity to showcase what we do. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పటి వరకు మేము 10 ఇయర్స్ ప్లస్ అవుతుందండి మేము స్టార్ట్ చేసి. మోర్ దెన్ 1000 స్టూడెంట్స్ని మేము కేటర్ చేసాం ఇప్పటి వరకు. సో.